బాధ్యుడు ఆయనే అవుతారు.
హ్మ్. అవును.
ఎందుకని ఎవరు ప్రభుత్వంలో ఉంటే వాళ్ళ పట్ల అసంతృప్తి వస్తుంది.
అవును. హ్మ్.
సంతోషంగా ఉన్నప్పుడు ప్రజలు ప్రభుత్వాన్ని అభినందిస్తారు, దుఃఖంగా ఉన్నప్పుడు ప్రభుత్వాన్ని నిలదీస్తుంటారు.
అవును. అవును. హ్మ్.
దాన్ని మీరు ఎందుకు డైవర్ట్ చేయట్లేదు అంటారు ఆయన.
హ్మ్. అవును.
ఎలా సాధ్యం? వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అచ్చెన్నాయుడు గారే ఉన్నారు, ఇప్పుడు అక్కడికి వెళ్ళండి చిత్తూరు జిల్లాలో ఆ పల్పు సంబంధించి ఇచ్చేటటువంటి రైతుల దగ్గరికి వెళ్ళండి, మామిడి రైతు దగ్గరికి వెళ్ళి అయ్యా మీరందరూ బాగున్నారని అనమండి, ఏమంటారు వాళ్ళు?
హ్మ్.
వెంట పడతారు.
అవును.
పొగాకు రైతు దగ్గరికి వెళ్ళి అనమనండి, వెంట పడతారు.
హ్మ్.
ఇక్కడ ప్రభుత్వము అంటే వీళ్ళు ఎంతసేపటికి ఒక హై రేంజ్లో చూసుకుంటూ బతికేస్తాం వలన, అధికారుల ఫీడ్బ్యాకు వీళ్ళు అదే పైత్యంతో ఉండటం వల్ల పరిష్కారం వీళ్ళ చేతుల్లో ఉన్న పరిష్కారాన్ని కూడా వీళ్ళు చూడట్ల. సింపుల్ లాజిక్ అండి.
అది. హ్మ్.
నేను నిన్న మామూలుగా రోజు సాయంత్రం పూట ఇంటికి వెళ్ళేటప్పుడు ఆ దారిన కేకలేసి అమ్ముతూ ఉంటారు ఈ కూరగాయలు, టమోటాలు ఇట్లాంటి ఆ ఫ్రూట్స్ ఇవన్నీ మైకులు పెట్టి మరీ అమ్ముతుంటారు అనమాట.
అవును. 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 ఫ్రూట్స్. హ్మ్. అవును. అవును.
నిన్న చూసా, చిత్తూరు మామిడి 50 రూపాయలు కేజీ, కేజీ 50 రూపాయలు, కేజీ 50 రూపాయలు అని అరుస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
గుంటూరులో కేజీ 50 రూపాయలు ఉంది చిత్తూరు మామిడి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ ఎంత అన్నారు? 2 రూపాయలు కొంటున్నారన్నారు. సరే, ప్రభుత్వం సబ్సిడీ ఇస్తే 8 రూపాయలు ఇస్తే 10 రూపాయలు అవుతుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ప్రభుత్వం 4 రూపాయలు ఇస్తాను, 6 రూపాయలు అవుతుంది.
హ్మ్.
వాళ్ళని 7కో 8కో కొనమన్నారు, అప్పుడు 14 అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ 50 రూపాయలు అంత కొనట్లేదు.
హ్మ్. హ్మ్.
ఎక్కడ 5 రూపాయలకి అడిగారన్నే కదా అప్పుడు గొడవ.
అవును. హ్మ్. హ్మ్.
ప్రభుత్వము అక్కడి నుంచి ఒక 100 లారీలు తీసుకుని